హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు 46వ కీర్తన సాధన చేద్దాం. రక్షిసెన్మరై రమణ పంచపరణ జగత్పావన మోక్షదాయక యంత్రోద్ధారక హనుమంత.
రక్షిసెన్మరై రమణ పంచపరణ జగత్పావన మోక్షదాయక యంత్రోద్ధారక హనుమంత.
రక్షిసెన్మరై రమణ.
రక్షిసెన్మరై రమణ.
ಗತಿಯ ಕಾಣೆನು ಸದಾ ಗತಿಯೋ ಎನ್ನ ಮನಸ್ಸು.
ಗತಿಯ ಕಾಣೆನು ಸದಾ ಗತಿಯೋ ಎನ್ನ ಮನಸ್ಸು.
ಸತತ ಚಂಚಲ ದೂರ ಸ್ಥಿತಿಗೆ ಎರಗಿದೆ.
ಸತತ ಚಂಚಲ ದೂರ ಸ್ಥಿತಿಗೆ ಎರಗಿದೆ.
ಸುಕೃತವೆಲ್ಲ ಪೊಗಾಡಿದೆ ಇದಕ್ಕೆ ಪ್ರಾಯಶ್ಚಿತ್ತ ನಿನ್ನ ನಾಮವ ಬೇಡಿದೆ.
ಸುಕೃತವೆಲ್ಲ ಪೊಗಾಡಿದೆ ಇದಕ್ಕೆ ಪ್ರಾಯಶ್ಚಿತ್ತ ನಿನ್ನ ನಾಮವ ಬೇಡಿದೆ.
ಹಾಡಿ ಪಾಡಿದೆ ಪ್ರತಿದಿನ ದಯ ಮಾಡಿದೆ ವರವನ ಬೇಡಿದೆ.
ಹಾಡಿ ಪಾಡಿದೆ ಪ್ರತಿದಿನ ದಯ ಮಾಡಿದೆ ವರವನ ಬೇಡಿದೆ.
ಅತಿಶಯದಲ್ಲಿ ವಿಪ್ರಜೀತು ವಿರೋಧಿಯೇ ವಿಪ್ರ.
ಅತಿಶಯದಲ್ಲಿ ವಿಪ್ರಜಿತು ವಿರೋಧಿಯೇ ವಿಪ್ರ.
ರಕ್ಷಿಸೆನ್ಮರೈ రమణ పంచಪರಣ ಜಗತ್ಪಾವನ ಮೋಕ್ಷದಾಯಕ ಯಂತ್ರೋದ್ಧಾರಕ ಹನುಮಂತ. ರಕ್ಷಿಸೆನ್ಮರೈ రమణ. ನಾನಾ ಮಹಿಮ ಮನ ಪಾವನ ವಿದ್ಯ ಪ್ರವೀಣ ರೋಚನ ವಿಜ್ಞಾನಾಭಿಮಾನಿನಿ.
ನಾನಾ ಮಹಿಮ ಮನ ಪಾವನ ವಿದ್ಯ ಪ್ರವೀಣ ರೋಚನ ವಿಜ್ಞಾನಾಭಿಮಾನಿನಿ.
ದಾನತ್ರಿ ಜಗದ್ಗುರುವೇ ಸುರತರುವೇ ನಾನೇ ನಿನಗೆ ಕರವೇ ಮುಗಿದು ಕರವೇ.
ದಾನತ್ರಿ ಜಗದ್ಗುರುವೇ ಸುರತರುವೇ ನಾನೇ ನಿನಗೆ ಕರವೇ ಮುಗಿದು ಕರವೇ.
ಧ್ಯಾನದಿಂದಲಿ ಬೆರವೇ ಸುತ್ಯನ್ಯರವೇ.
ಧ್ಯಾನದಿಂದಲಿ ಬೆರವೇ ಸುತ್ಯನ್ಯರವೇ.
ಜನನವ ಬಿಡಿಸೋದು, ಗಾನವ ನುಡಿಸೋದು.
ಜನನವ ಬಿಡಿಸೋದು, ಗಾನವ ನುಡಿಸೋದು.
రక్షిసెన్మరై రమణ పంచపరణ జగత్పావన మోక్షదాయక యంత్రోద్ధారక హనుమంత రక్షిసెన్మరై రమణ. వ్యాసముని వరద వసుధిಯೊಳಗೆ ಮೆರೆದ.
ವ್ಯಾಸಮುನಿ ವರದ ವಸುದಿಯೊಳಗೆ ಮೆರೆದ.
ಭಾಷಿಸುವ ಮಾತಂಗ ಪರ್ವತದಲ್ಲಿ ತುಂಗ.
ಭಾಷಿಸುವ ಮಾತಂಗ ಪರ್ವತದಲ್ಲಿ ತುಂಗ.
ವಾಸ ವಾಸವ ವಿನುತ ಸತ್ವ ಕಾಯ.
ವಾಸ ವಾಸವ ವಿನುತ ಸತ್ವಕಾಯ.
ಶಾಶ್ವತ ಗಮ ವಿಖ್ಯಾತ ನಿತ್ಯ ಜಪಿತ.
ಶಾಶ್ವತ ಗಮ ವಿಖ್ಯಾತ ನಿತ್ಯ ಜಪಿತ.
ಲೇಸು ಸುದರುಶನ ತೀರ್ಥ ತೀರದಲ್ಲಿಪ.
ದೇಶ ಸುದರುಸನ ತೀರ್ಥ ತೀರದಲ್ಲಿಪ್ಪ.
ಶ್ರೀ ವಿಜಯ ವಿಠಲನ ದಾಸನ ಮಾಡಿ ಮುನ್ನ.
ಶ್ರೀ ವಿಜಯ ವಿಠಲನ ದಾಸನ ಮಾಡಿ ಮುನ್ನ.
రక్షిసెన్మరై రమణ పంచపరణ జగత్పావన మోక్షదాయక యంత్రోద్ధారక హనుమంత రక్షిసెన్మరై రమణ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. ఈ కీర్తన ఇది భైరవి రాగంలో ఉంది. ఇది నేను ఎలా పాడానో గమనించుకోవాలి, ఎందుకంటే ఇది భైరవి రాగం అడతాళంలో పాడాను. కొంత అయిన తర్వాత చివరి రెండు లైన్లు వేగంగా పాడాలి, కాబట్టి దీన్ని గమనించుకోవాలి. రక్షిసన్మరై రమణ అంటే రక్షించుమా, పంచాభరణ పంచప్రాణములకు అధిపతి, పంచప్రాణములకు అధిపతి, పంచప్రాణాధిపతి, జగత్పావన జగత్పావనుడా, మోక్షదాయక మోక్షదాయకుడా, యంత్రోద్ధారక యంత్రోద్ధారక హనుమంత, యంత్రోద్ధారక అని స్వామివారి యొక్క విగ్రహం ఉంది హంపీలో. ఆ యంత్రోద్ధారక అంటే వ్యాసరాజుల వారు, వ్యాసతీర్థుల వారు అంటే వ్యాసరాజ స్వాముల వారు హంపీలో అక్కడ తుంగభద్రా నది ఒడ్డున పూజిస్తున్నప్పుడు హనుమంతుడు మాటి మాటికి వచ్చి ఆ పూజా సామగ్రిని అంతా కూడా అటు ఇటు లాగేస్తూ ఇబ్బంది పెడుతున్నటువంటి సమయంలో అంటే సరదాగా వ్యాసరాయల వారు ఆయన్ని యంత్రం వేసి బంధించి నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టి పూజించినటువంటి ఘట్టం ఉంది. కాబట్టి ఆయనే యంత్రోద్ధారక హనుమంత అని చెప్తారు. కాబట్టి ఆ హనుమంతుడి యొక్క కీర్తన ఇది. గతియ కాణెనో సదా గతియో ఎన్న మనసు, అంటే నా మనసుకు గతియే కాణెనో, నాకు గతి తెలియదు, గతి లేదు, నువ్వు తప్ప గతి లేదు. గతియే కాణెనో నాకు మార్గము తెలియదు, తోవ తెలియదు, కాబట్టి నా మనసుకు నీవు తప్ప వేరే గతి లేదు అని అర్థం. గతియే కాణెనో నాకు గతి తెలియదు, గతి లేదు. సదా గతియో ఎన్న మనసు, నీవే నాకు సదా గతి, అంటే నా మనసుకు నీవు తప్ప వేరే గతి లేదు అని అర్థం. ఎన్న మనసు సతత చంచల దూరస్థితికి ఎరగిదే, నా మనసు నిరంతరము చంచలమై ఉండి అనేక విషయాలపైన లగ్నమవుతుంది. సతత చంచలంగా ఉండి దూరస్థితికి ఎరిగిదే, ఇతర ప్రాపంచిక విషయాల పైన మనసు లగ్నమవుతుంది. సుకృతవెల్ల పోగాడిదే, సుకృత కార్యములకు దూరమైనాను, అంటే అన్ని సుకృత కార్యములు పోగొట్టుకున్నాను. అంటే నేను నిరంతరము నీ ధ్యానం చేసేటప్పుడు నా మనసు ఇతర ప్రాపంచిక విషయాలపైన లగ్నమయ్యేటప్పటికల్లా నా సుకృతమంతా కూడా పోగొట్టుకున్నాను. ఇదకే ప్రాయశ్చిత్త, దీనికి ప్రాయశ్చిత్తంగా నిన్న నామవ వేడిదే, కాబట్టి నేను నీ యొక్క నామాన్ని జపిస్తున్నాను. ఎందుకంటే సామాన్యంగా ప్రతి వాళ్ళకి ఉండేటువంటి సమస్య ఇది. భగవన్ నామస్మరణ చేసేటప్పుడు మనసు ఎక్కడెక్కడికో వెళ్తుంది, దానివల్ల రావాల్సిన పుణ్యం పోతూ ఉంటుంది. కాబట్టి దానివల్ల మళ్ళీ మళ్ళీ దానికి ప్రాయశ్చిత్తంగా ఏం చేయాలి, మళ్ళీ ఆ విధంగా ధ్యానం చేయటమే. కాబట్టి ఇదకే ప్రాయశ్చిత్త నిన్న నామవ బేడిదే, దీనికి ప్రాయశ్చిత్తంగా నీ నామమును జపిస్తూ ఉన్నాను. హాడిపాడిదే ప్రతినిత్యము ప్రతిదిన దయమాడిదే, హాడి పాడిదే నిరంతరము నీ యొక్క నామాన్ని పాడుతూ ఉన్నాను, ధ్యానం చేస్తున్నాను. ఆడిదే నర్తన చేస్తున్నాను. ప్రతిదిన దయమాడిదే నీ దయను కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. వరవన వేడిదే వరమును కోరుతున్నాను, నీ యొక్క దర్శన భాగ్యం కోసరంగా నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను.
అతిశయదలి విప్రజితు విరోధియే విప్ర, అతిశయముతో విప్రరూపిగా జరాసంధుడు హతము చేసినటువంటి మహావీర. విప్రజితు విరోధియే విప్ర అంటే జరాసంధుడి దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రాహ్మణ రూపంతో వెళ్ళాడు. జరాసంధుడు ఆశ్చర్యపోయాడు, మహావీరాది వీరుడిగా ఉన్నాడు, బ్రాహ్మణోత్తముడిలో ఇంత గొప్ప శక్తి ఎలా ఉంటుంది? అప్పుడు తాను భీమసేనుడని రూపాన్ని చూపిస్తాడు. కాబట్టి ఆ రీతిగా అతిశయముతో విప్రరూపిగా జరాసంధుని హతము చేసినటువంటి మహావీర శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆ యొక్క మాట ప్రకారంగా బ్రాహ్మణ వేషధారి అయి వెళ్ళాడు భీమసేనుడు. ఆ జరాసంధుడిని పరాజితుడిని చేశాడు. నానా మహిమ మాన పావన నానా మహిమోపేతుడా విద్యా ప్రవీణ రోచన, సకల విద్యా ప్రవీణుడా విజ్ఞానాభిమానిని, విజ్ఞాన అభిమాని, విజ్ఞాన ఖని దానత్రి జగద్గురువే జగద్గురువే సురశ్రేష్ఠ ప్రాణదాత, ముల్లోకములకు దానత్రి జగద్గురువే, ముల్లోకములకు దానం ఏం చేశాడు? ప్రాణాన్ని దానం చేశాడు. అంటే అందరికీ ప్రాణాన్ని నిలిపినటువంటి జగత్తులో అందరికీ ప్రాణదానం చేసినటువంటి మహానుభావుడు. సురతరువే సురశ్రేష్ఠ నానే నినకి కరవే, నేను నీకు కరములు జోడించి ముగిదు కరవే, జోడించి పిలిచెదను. కరవే అంటే పిలుస్తున్నాను, నానే నేనే నినకి కరవే నిన్ను పిలుస్తూ చేతులు జోడించి ముకుళించి నిన్ను ప్రార్థిస్తున్నాను. ధ్యానదిందలి బెరవే, ధ్యానము చేత లభించేటువంటి వాడు. అంటే ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళని అనుగ్రహం చేస్తాడు, దర్శనమిస్తాడు. ధ్యానదిందలి బెరవే, ధ్యానము చే లభించువాడవు. సుత్యన్యరవే, మరుజన్మ లేకుండా, మళ్ళీ పుట్టుక లేకుండా, జననవ బిడిసోదు. కాబట్టి జన్మ లేకుండా మళ్ళీ మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అది లేకుండా దాన్ని విడిపిస్తాడు. అంటే జననాన్ని ఆ విధంగా అంటే మళ్ళీ పుట్టేటువంటి అవకాశం లేకుండా నిరంతరము భగవంతుడి యొక్క దివ్య భవ్య సన్నిధానంలోనే ఉండేట్టుగా చేసేటువంటి వాడు వాయుదేవులు వారు. గానవనుడిసోదు, నీ గానమును చేయనట్లుగా అనుగ్రహించాలి. ఎందుకంటే మనం పాడాలంటే ఆయన అనుగ్రహం ఉండాలి. నేను పాడతాను అని ఎవరు అంటానికి అవకాశం లేదు, ఆయన పాడించాలి. ఘంటసాల గారు ఏం చెప్తారు? నీ కొండకు నిన్నే నీవే రప్పించుకో. మన దగ్గర డబ్బు ఉంటే కుదరదు, ఆలోచన ఉన్నా కుదరదు. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఉండాలి, అప్పుడే మనం బయలుదేరుతాం. అలాగే మనం పాట పాడాలంటే వాయుదేవులు వారి యొక్క అనుగ్రహం ఉంటేనే మన నోరు కదులుతుంది. కాబట్టి ఆ రీతిగా నన్ను అనుగ్రహం చేయి. గానము నుడిసోదు, నా గానమును నా చేత పాడేట్టుగా చెయ్యి, నుడిపించు, మాట్లాడించు, పాడించు. వ్యాసముని వరద, వేదవ్యాసుని అనుగ్రహపాత్రుడా. ఇందాక చెప్పాను, వేదవ్యాసుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి మహానుభావుడు. వసుధియొಳಗೆ మెరెద, వసుధి అంటే భూలోకమందు మెరెద ప్రకాశించేటువంటి వాడు. భాషిసువ మాతంగ అంటే మాతంగ పర్వతవాస, పర్వతదలి తుంగ, మాతంగ పర్వతవాస, దేవేంద్రాదుల చేత వాసవాసవ వినుత, దేవేంద్రాదుల చేత నుతింపబడువాడ, వాసవాసవ వినుత. సత్వకాయ, వేదమంత్రముల చేత విఖ్యాతుడైన వాడ, శాశ్వత ఆగమ విఖ్యాత నిత్య జపిత, వేదమంత్రముల చేత విఖ్యాతుడైనటువంటి వాడా. లేసు సుదర్శన తీర్థ తీరదల్లిప్ప, సుదర్శన తీర్థములో అంటే ఆ తుంగభద్రా తీరం దగ్గర ఆ సుదర్శన తీర్థ ఆ ప్రదేశంలో వాసం ఉంటున్నటువంటి వాయుదేవుడా. సుదర్శన తీర్థ తీరదలి వాస, తీర్థములో ఆ తుంగభద్రా నదీ తీర సమీపంలో వాసం చేస్తున్నటువంటి స్వామి. శ్రీ విజయ విఠలన్న, శ్రీ విజయ విఠలుని యొక్క దాసన మాడి మున్న, ఆయన యొక్క విజయ విఠల అంటే శ్రీమన్నారాయణమూర్తి శ్రీ పాండురంగ స్వామి యొక్క దాసునిగా నన్ను చెయ్యి. నీ యొక్క నామాన్ని జపిస్తూ భగవంతుడి యొక్క అనుగ్రహం కోసరంగా ప్రార్థిస్తూ ఉన్నాను నిన్ను. నాకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలిగేట్లుగా చేసి నన్ను స్వామివారి యొక్క సేవ చేసి ధరించేటటువంటి భాగ్యాన్ని కలుగజేయవయ్యా వాయుదేవ. ఎందుకంటే ఎవరైనా సరే ఏం చేయాలన్నా వాయుదేవుల వారి అనుగ్రహం ఉంటేనే మన చెయ్యి, కాలు, నోరు, సమస్త అంగములు కూడా పనిచేస్తాయి. కాబట్టి ముందుగా ప్రతి వాళ్ళు కూడా ఆ విధంగా వాయుదేవుల వారి స్తోత్రం చేయక తప్పదు. అందుచేత మనం భజన మండలి వాళ్ళం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే 3 సార్లు 108 పాటలు చొప్పున మంత్రాలయంలో 2 సార్లు, ఉడిపిలో ఒకసారి, మొత్తం 3 సార్లు అంటే 108 సార్లు సుందరకాండ జపించేటువంటి భాగ్యాన్ని పొందాం మనం.
స్వామివారి అనుగ్రహం మనకందరికీ కూడా కలిగింది. హరే శ్రీనివాస.